తాజా అంశం చూస్తున్నాం. గుంటూరు లాడ్జ్ సెంటర్ సమీపంలో భవన నిర్మాణం కోసం పునాది తవ్వుతుండగా మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. వీటి కింద ఐదుగురు కూలీలు చిక్కుకున్నారు. వీరిని రక్షించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ప్రొక్లైన్ ద్వారా మట్టి పెళ్లలు తొలగిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? చిక్కుకుపోయిన కార్మికుల పరిస్థితి గురించి ఏమైనా తెలిసిందా?
కొద్దిసేపటి క్రితం ఈ గుంటూరు నగరంలోని లాడ్జ్ సెంటర్ వద్ద ఓ బహుళ అంతస్తు వాణిజ్య సముదాయ నిర్మాణం కోసం చేపడుతున్నటువంటి కార్యక్రమంలో విషాదం చోటు చేసుకుంది. డబల్ సెల్లార్ కోసం ఇక్కడ మట్టి తవ్వకాలు చేపట్టారు. అలాగే ఈ పెద్ద బహుళ అంతస్తు వాణిజ్య సముదాయాన్ని కూడా ఈ లాడ్జ్ సెంటర్ వద్ద ఉన్నటువంటి ప్రధాన రహదారికి సమీపంలోనే ఆనుకునే ఈ నిర్మాణ పనులు చేపట్టేందుకు గత కొద్ది రోజులుగా యుద్ధ ప్రాతిపదికన ఈ భవన నిర్మాణ కార్యక్రమం అయితే జరుగుతోంది. గతంలో ఇక్కడ పురా ఒక పాత భవనం ఉండేది. ఆ భవనాన్ని తొలగించి మొత్తం ఆ ప్రాంతం మొత్తం మీద ఒక బహుళ అంతస్తుల వాణిజ్య సముదాయ నిర్మాణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా డబల్ సెల్లార్ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున లోతైనటువంటి పొక్లైన్ సహాయంతో లోతైనటువంటి ఈ గుంతలు అలాగే మట్టి తీసే కార్యక్రమం జరిగింది. ఈ డబల్ సెల్లార్ నిర్మాణ తవ్వకం పనులు అలాగే చేస్తున్నటువంటి సమయంలోనే ఒక్కసారిగా ఈ రాడ్ బెండింగ్ ఇనుప ఉన్నటువంటి ఇనుప ఊసలను వంచేటువంటి కార్మికులు ఆ సెల్లారు తవ్వకం పనుల కిందన ఉన్నారు. వీరు కాంక్రీట్ వర్క్ చేయడం కోసం సుమారు ఒక పది మంది వరకు ఈ పనుల్లో పాల్గొనేందుకు ఈ కాంక్రీట్ పనుల వద్ద రాడ్ బెండింగ్ పనుల్లో ఉన్నారు. దాంట్లో ఒక్కసారిగా పైన డబల్ సెల్లార్ కోసం తవ్వుతున్నటువంటి మట్టి పిల్లలు ఒక్కసారిగా ఈ పునాది తవ్వకం చేస్తుండగా పైనుంచి పిల్లల కింద పడడంతో ఈ ఉన్న ఫలంగా ఆ కింద రాడ్ బెండింగ్ పనుల్లో ఉన్నటువంటి కార్మికులు చిక్కుకున్నారు. ముఖ్యంగా ఈ పనులను పర్యవేక్షిస్తున్నటువంటి గుత్తేదారు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఈ కంపెనీ ఈ వాణిజ్య భవన సముదాయం ప్రముఖమైనటువంటి కంపెనీకి సంబంధించిందే, ఫియోనిక్స్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ పెద్ద వాణిజ్య సముదాయ నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. ఈ పనులను ఇచ్చినటువంటి గుత్తేదారు అక్కడ సరైనటువంటి ఈ తవ్వుతున్నటువంటి మట్టి పొలాలకు సంబంధించి కిందకు పడకుండా ఉండేందుకు కూడా సరైనటువంటి భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకునే పరిస్థితి ఏం కనబడలేదు. దీంతో ఒక్కసారిగా బయట అయితే భవన నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బయట నుంచి వచ్చేవారు ఎవరు తీసినటువంటి పెద్ద గుంతల్లోకి వచ్చి ఇరుక్కుపోకుండా ఉండేందుకు బయట పెద్ద ఎత్తున పెద్ద ఎత్తులో షీట్లు ఏర్పాటు చేశారు. అయితే లోపల మాత్రం ఈ సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకునే కారణంగానే పైన ఉన్నటువంటి మట్టి పిల్లలు ఒక్కసారిగా ఈ కార్మికుల మీద పనిచేస్తున్న వాళ్ళ మీద పడడంతో సుమారు పది మంది వరకు ఈ మట్టి పల్లల కింద చిక్కున్నట్లుగా మనకు ప్రాథమికంగా సమాచారం అందుతుంది. దీంట్లో ఎనిమిది మంది పరిస్థితి, ఈ చిక్కుకున్న వారిలో ఎనిమిది మంది పరిస్థితి అత్యంత ఆందోళనకరంగానే ఉందని అంటున్నారు. దాంట్లో ఐదుగురు వరకు చనిపోయినట్లుగా ప్రాథమికంగా మనకి సమాచారం తెలుస్తోంది. ఈ మట్టి పెళ్లల కింద చిక్కుకున్న వాళ్ళని బయటకు తీసుకేందుకు పెద్ద సంఖ్యలోనే అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీసులు, అలాగే నగరపాలక సంస్థకు సంబంధించిన సిబ్బంది కూడా చక్క సహాయక చర్యలు చేపట్టారు. ఈ చిక్కుకున్నటువంటి కార్మికులను ఒడ్డుకు తీసుకొచ్చేందుకు, అలాగే యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు చేపట్టేందుకు కూడా పోలీసు యంత్రాంగం పెద్ద ఎత్తున అక్కడ మోహరించింది. అగ్నిమాపక సిబ్బంది సహాయంతో ఉన్నటువంటి వాళ్ళని హుటాహుటిన బయటికి అంటే క్షతించి మట్టి పెళ్లలో చిక్కుకున్న వాళ్ళని అక్కడ మా రాడ్డు బెండింగ్ పనులు చేస్తూ మధ్యలో ఇరుక్కుపోయిన వాళ్ళందరినీ క్షేమంగా బయటకు తీసుకొచ్చేటువంటి బయటకు చిక్కుపోయిన వాళ్ళలో కొన ఊపిరితో ఉన్న వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఐదుగురు వరకు మృతి చెందినట్లుగా ప్రాథమికంగా మనకి సమాచారం ఉంది. మరో ముగ్గురు పరిస్థితి కూడా ఆందోళనగా ఉన్నట్లు తెలుస్తుంది. సుమారు పది నుంచి పన్నెండు మంది వరకు ఈ పనుల్లో పాల్గొన్నట్లుగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షుల ద్వారా తెలుస్తోంది. జిలాని.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్. గుంటూరు లాడ్జ్ సెంటర్ సమీపంలో భవన నిర్మాణం కోసం పునాది తవ్వుతుండగా మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. వీటి కింద పది మంది కూలీలు చిక్కుకున్నట్టు సమాచారం. వీరిని రక్షించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. దీంట్లో ఎనిమిది మంది పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్టు సమాచారం. ఐదుగురు కార్మికులు మృతి చెందినట్టు మన ప్రతినిధి తెలిపారు. గుంటూరు లాడ్జ్ సెంటర్ సమీపంలో భవన నిర్మాణం కోసం పునాది తవ్వుతుండగా మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. వీటి కింద పది మంది వరకు కూలీలు చిక్కుకున్నట్టు సమాచారం. వీరిని రక్షించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఎనిమిది మంది పరిస్థితి తీవ్రంగా ఉన్నట్టు సమాచారం. ఐదుగురు కార్మికులు చనిపోయినట్లు సమాచారం అందింది.
గుంటూరు లాడ్జ్ సెంటర్ సమీపంలో భవన నిర్మాణం కోసం పునాది తవ్వుతుండగా ఒక్కసారిగా మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. వీటి కింద పది మంది వరకు కూలీలు ఉన్నట్టు సమాచారం. ఎనిమిది మంది పరిస్థితి తీవ్రంగా ఉంది.
ఎక్కడ రాట్లా ఎవరు మనిషి రాండి ఎవరు? కనపడతలేదు. రమ్మని ఎవరినైనా సైట్ ఇన్ఛార్జ్ ఎవరు?
తాజా దృశ్యాలు చూస్తున్నాం. గుంటూరు లాడ్జ్ సెంటర్ సమీపంలో భవన నిర్మాణం కోసం పునాది తవ్వుతుండగా ఒక్కసారిగా మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. వీటి కింద కూలీలు చిక్కుకున్నారు. వీరిని రక్షించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ప్రొక్లైన్ ద్వారా మట్టిని పెళ్లలను తొలగిస్తున్నారు. ఇందులో ఎనిమిది మంది పరిస్థితి తీవ్రంగా ఉన్నట్టు సమాచారం.
చేసిపోయారా? కన్ఫర్మా?
గుంటూరు లాడ్జ్ సెంటర్ సమీపంలో భవన నిర్మాణం కోసం పునాది తవ్వుతుండగా మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. వీటి కింద కూలీలు చిక్కుకున్నారు. వీరిలో ఎనిమిది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. ఆ తాజా దృశ్యాలు చూస్తున్నాం. మట్టి పెళ్లలను ప్రొక్లైన్ ద్వారా తీస్తున్నారు.
ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది కార్మికుల్ని వెలికి తీశారు?
కానీ ఇక్కడ లాడ్జ్ సెంటర్ వద్ద జరిగినటువంటి దుర్ఘటనకు సంబంధించి ఇప్పటికీ ఆ మట్టి పెల్లలు విరిగి పడిన నేపథ్యంలో మట్టి పెల్లల కింద చిక్కున్నటువంటి వారిని బయటకు తీసుకొచ్చేందుకు పొక్లైన్ సహాయంతో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. అయితే డబల్ సెల్లార్ కార్యక్రమం భవన నిర్మాణానికి సంబంధించి లోతైన పునాదులు తీయడం, డబల్ సెల్లార్ సంబంధించిన పనులు జరగడం, కిందని ఇనుప చట్రం వేసి మొత్తం అంతా కాంక్రీట్ మిక్సింగ్ అంతా అక్కడ వేసేందుకు వీలుగా ఇనుప ఆ చట్రాలు అలాగే రాడ్ బెండింగ్ సంబంధించిన పనులు జరిగిన నేపథ్యంలో ఒక్కసారిగా మట్టి పెల్లలు కింద పడ్డాయి. ఈ రాడ్ బెండింగ్ పనుల్లో ఇనుప ఇనుము వంచే పనుల్లో ఉన్నటువంటి కార్మికులు సుమారు పది మంది నుంచి పన్నెండు మంది వరకు అక్కడ విధులు నిర్వహిస్తున్నట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. ఈ చిక్కుకున్న వాళ్ళని బయటకు తీసుకేందుకు విపత్తు స్పందన, అగ్నిమాపక శాఖల సంబంధించినటువంటి విభాగాలు, అలాగే పోలీస్ యంత్రాంగం, నగరపాలక సంస్థ యంత్రాంగం కూడా కిందని ఆ తెల్లారు ప్రాంతం వద్ద చేరుకుని పొక్లైన్ సహాయంతో ఉన్నటువంటి మట్టి పిల్లలందరినీ తొలగిస్తున్నారు. ప్రాథమికంగా మనకున్న సమా అందిన సమాచారం ప్రకారం సుమారు ఐదుగురు వరకు కార్మికులు ఈ మొత్తం మట్టి పిల్లల కింద చిక్కున్నట్లుగా తెలుస్తోంది. ఎనిమిది మంది వరకు కిందనే ఉంటారు, వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంది, అందులో ఐదుగురు వరకు చనిపోయి ఉంటారు అనే విధంగా పోలీసు అధికారులు భావిస్తున్నారు. సో ఉన్నటువంటి గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రైవేటు ఆసుపత్రులకు సంబంధించిన అంబులెన్సులతో పాటు ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించిన అంబులెన్సులను కూడా ఈ ఘటనా స్థలాన్ని వద్దకు రప్పించి యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. అయితే శిథిలాల కింద చిక్కుకున్న వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకా ఇప్పటికి కూడా చిక్కుకున్న వాళ్ళని ఇంకా బయటకు తీసుకొచ్చేటువంటి వెలికి తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకా కొద్దిసేపట్లోనే ఆ చిక్కుకున్న వాళ్ళ పొక్లైన్ సహాయంతో వాళ్ళు తొలగి బయటకు మట్టి అంతా తొలగిస్తున్నారు. మరి కాసేపట్లో బయటకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది.
అయితే శ్రీనివాస్ మోహన్, ఈ ఘటన ఎప్పుడు సంభవించింది? ప్రత్యక్ష సాక్షులు ఏమంటున్నారు?
అంటే కొద్దిసేపటి క్రితమే ఈ ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ గుంటూరు నగరంలో లాడ్జ్ సెంటర్ కూడలి వద్ద లక్ష్మీపురం సమీపంలోనే ఒక బహుళ అంతస్తు వాణిజ్య సముదాయ భవనం, అలాగే ఒక మల్టీప్లెక్స్ థియేటర్ కి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. గతంలో ఇక్కడ ఒక ఆసుపత్రికి సంబంధించిన స్థలం ఉండేది, దాని తర్వాత వాణిజ్య సముదాయంగా వినిపిస్తున్న మార్చారు. ఇప్పుడు రాజధాని నేపథ్యంలో దీన్ని ఒక ప్రముఖమైన వాణిజ్య సముదాయంగా తీర్చిదిద్దే కొద్ది రోజుల క్రితమే ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నారు. పాత భవనాన్ని తొలగించి రోడ్డు పక్క పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఇనుప షీట్లను వేసి జరుగుతున్న పనులకి బయట ఉన్నటువంటి ప్రయాణికులు అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి పాదచారులకి అసౌకర్యం కలుగకుండా ఉండే విధంగానే రేయింబవళ్ళు ఇక్కడ పనులు శరవేగంగా చేపడుతున్నారు. వర్షాకాలం వచ్చే లోపలే పునాదులకు సంబంధించి సెల్లారు సంబంధించినటువంటి పనులన్నింటినీ ఒక కొలిక్కి తీసుకురావాలి విధంగానే శరవేగంగా ఈ పనులు జరుగుతున్నాయి. అనుకోని రీతిలో ఈ రోజు కొద్దిసేపటి క్రితం అంటే సుమారు ఏడు నలభై ఐదు ఏడు యాభై గంటల సమయంలో ఒక్కసారిగా ఈ మట్టి పెల్లలు విరిగి పడిన నేపథ్యంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది అని ఇప్పుడే పోలీసు ఉన్నతాధికారులు అలాగే అగ్నిమాపక సంబంధించిన శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
అయితే శ్రీనివాస్ మోహన్, భవన నిర్మాణ సంస్థ ప్రతినిధులతో మీరు మాట్లాడారా? ఎంతమంది ఖచ్చితంగా కార్మికులు ఈ మట్టి పెళ్లల కింద చిక్కుకున్నట్టు సమాచారం?
అంటే ప్రాథమికంగా ఈ పనులు చేస్తున్న సమయానికి అంటే రాత్రి సమయం కావడంతో కొద్ది మంది పరిమిత సంఖ్యలోనే ఈ పనులు చేస్తున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో మధ్యాహ్నం పూట కేవలం ఈ పొక్లైన్ సహాయంతో చేపట్టే మట్టి తవ్వకాల పనులు చేస్తూ సాయంత్రం ఈ రాడ్డు బెండింగ్ సంబంధించి అలాగే కాంక్రీట్ ఇక్కడ వేసేందుకు వీలుగా ఉండేటువంటి ఈ మిగతా పనులు అంటే కాంక్రీట్ మిక్చర్ ని వేసి పునాది తవ్వకాలను గట్టిగా చేసేందుకు వీలుగా ఇక్కడ పనులు చేస్తున్నారు. అందులో భాగంగానే కొంచెం సాయంత్రం చల్లబడిన సమయంలోనే ఎక్కువ మంది కార్మికుల్ని పనులకు వినియోగిస్తున్నారు. సుమారు పది నుంచి పదిహేను మంది వరకు ఇప్పుడు ఎక్కడైతే మట్టి పళ్ళాలు విరిగి పడ్డాయో ఆ ప్రాంతంలో పది నుంచి పదిహేను మంది వరకు ఉండి ఉంటారన్నది స్థానికులు అలాగే ప్రత్యక్ష సాక్షుల ద్వారా తెలుస్తోంది. అయితే ఎంతమంది పూర్తిగా వాళ్ళపై మట్టి పళ్ళాలు పడ్డాయి అనే విషయంలో ఎనిమిది మంది వరకు ఉన్నట్టుగా పోలీసుల ద్వారా సమాచారం తెలుస్తోంది. అలానే మరికొద్ది సేపట్లోనే ఉన్నటువంటి మట్టి పళ్ళతో చిక్కుకున్నటువంటి కార్మికులను పట్టు కార్మికులకు సంబంధించి వాళ్ళని మట్టి పళ్ళ తొలగించే పని జరుగుతోంది. కాబట్టి ఎంతమంది అనేది మరి కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇలాని.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.
చేసిపోయారా? కన్ఫర్మా?
దయచేసి వెనక్కి రండి అయ్యా. బాయ్. అది అక్కడ కదులుతుంది చూడండి, కొద్దిగా వైబ్రేషన్స్ వల్ల.
ఎక్కడ రాట్లా ఎవరు మనిషి రాండి ఎవరు? కనపడతలేదు, రమ్మని ఎవరినైనా.